మిత్రులకు, అలాగే ఈ దేశ ప్రధానమంత్రి వర్యులకు, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. భారత సమాజ డెవలప్ పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు చింతాడ సూర్యము మాట్లాడేది. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారత సమాజ డెవలప్ పార్టీ నుండి ప్రత్యేకంగా స్టీల్ ప్లాంట్ పరిధిలో ఇక్కడ నిరసన దీక్ష శిబిరంలో సంఘీభావం వ్యక్తం చేయడానికి రావటం జరిగింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది ఆఫ్ చేయాలని చెప్పి మేము తీవ్రంగా ప్రశ్నిస్తున్నాం. అలాగే ఇప్పటి వరకు స్టీల్ ప్లాంట్ ఏదైతే గవర్నమెంట్ ఆధీనంలో నడిపింపబడుతుందో అలాగే యథారీతిగా నడిపించాలని చెప్పి భారత సమాజ డెవలప్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఖచ్చితంగా భారత సమాజ డెవలప్ పార్టీ ఎప్పటి వరకైనా సరే పోరాటం చేస్తుంది. అందు భాగంలో మీరు ప్రైవేటీకరణ చేయొద్దు, యథారీతిగా నడిపించండి అని చెప్పి ప్రధానమంత్రి వర్యులకి ఈ యొక్క సమాధానము, ఈ యొక్క ప్రశ్న వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతుంది భారత సమాజ డెవలప్ పార్టీ. అంతేకాదు, రేపు రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖు నాడు మూడు రోజులు నిరాహార దీక్ష భారత సమాజ డెవలప్ పార్టీ తలపెడుతుంది. visakha నగరంలో జీవీఎంసీ ఆపోజిట్ గాను గాంధీ చౌక ధర్నా చౌక దగ్గర ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాం, నిరాహార దీక్ష. అందుకు భాగంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు స్పందించి ప్రధానమంత్రి వర్యులతో మాట్లాడి సెంట్రల్ లెవెల్లో ఈ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి మనస్ఫూర్తిగా మీకు విషయం తెలియజేస్తున్నాం. ఈ మూడు రోజులు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏం కానీ కేంద్ర ప్రభుత్వం అయితే ఏం కానీ దిగి రావాల్సిందే, దిగి వచ్చిన తర్వాత సమాధానం చెప్పవలసిందని చెప్పి మనస్ఫూర్తిగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అట్లా తెలియలేని పక్షంలో గతంలో కూడా ఈ యొక్క శిబిరంలో చాలాసార్లు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే చాలా బాగుంటుందని చెప్పి సూచించడం జరిగింది. ఈ రోజు ప్రత్యేకంగా నేనే ఈ మూడు రోజులు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సమయాన్ని ఇచ్చి మూడు రోజుల తర్వాత భారత సమాజ డెవలప్ పార్టీ నుండి ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా తలపెట్టుకున్నాను కనుక ఈ శిబిరంలో ముందుగా ప్రమాణం చేసి తెలియజేస్తున్నాను. ఈ భారతదేశంలో ఉన్న ప్రధానమంత్రి వర్యులైన మోడీ గారు ఈ దేశంలో ఎన్ని లక్షల అప్పుల కోట్లు చేశారో కానీ, ఎన్ని లక్షల కోట్ల అప్పులు చేశారో అది మాకు అనవసరం, కానీ మా స్టీల్ ప్లాంట్ ని మేము రక్షించుకుంటాం, ప్రాణాలు ఇచ్చైనా సరే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఖచ్చితంగా దిగిరావాల్సిందే, మా యొక్క ఈ స్టీల్ ప్లాంట్ ని ఖచ్చితంగా మీరు కాపాడవలసిందని చెప్పి మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మీరు తెలియజేయాలని పక్షంలో చింతాడ సూర్యమాకు నేను ఆమరణ నిరా నిరాహార దీక్షకు దిగినట్లయితే ఇంకా అనేకమైనటువంటి వేల మంది చింతాడ సూర్యం ఆమరణ నిరాహార దీక్ష చేస్తారు. గతంలో పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రప్రదేశ్కి ఎలాగైతే మరి ఆమరణ నిరాహార దీక్ష ప్రాణాలను అర్పించారో, ఈ రోజు స్టీల్ ప్లాంట్ కూడా అలాగే ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలను అర్పించి ప్రైవేట్ కరణని ఆఫ్ చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మీరు మీరు ఒకసారి అర్థం చేసుకోండి, ప్రజల ప్రాణం అనేది ఆషామాషి కాదు. ఒక నిరాహార నిరాహార దీక్ష అనేది ఆషామాషి కాదు. ఒక రిలే నిరాహార దీక్ష అనేది ఆషామాషి కాదు. ఈ రోజు ఒక వన్ అవర్ ఎట్టి పరిస్థితుల్లో వేస్ట్ చేసినట్లయితే అంత పవిత్రమైనటువంటి సమయాన్ని ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పి ఈ ప్రజలు అనుకునే పక్షంలో, మీ నాయకులు అనుకునే పక్షంలో, ఈ ప్రభుత్వాలు అనుకునే పక్షంలో ఈ రోజు స్టీల్ ప్లాంట్ కార్మికులు నేటికి పదకొండు వందల రోజుల పైన ఇక్కడ నిరాహార దీక్షలు చేస్తున్నారు. అయ్యా మోడీ గారు, ఇప్పటికైనా మీకు కళ్ళు కనిపించలేదా? మీ కంటికి కనీసం దృష్టి కానట్లేదా? మా మీద అభిమానము ప్రేమ పెరగలేదా? మా మీద కక్ష మీకు తగ్గలేదా అని ప్రశ్నిస్తా ఉన్నాం. భారత సమాజ డెవలప్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే ప్రైవేట్ గారిని ఆపాలని చెప్పి మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తుంది. దయచేసి మా బాధలను అర్థం చేసుకోండి. Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి తెలియజేస్తూ ఈ andhra రాష్ట్రానికి Visakha ఉక్కుని కాపాడవలసిందిగా యథారీతిగా నడిపించాలని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
Don't forget to like, subscribe and share the videos.